జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. శ్రీమద్ రామాయణము బాలకాండలోని 41వ సర్గ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయజాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషికీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సగర చక్రవర్తి చేపట్టిన అశ్వమేధ యాగంలో భాగంగా ఒక అశ్వాన్ని వదిలిపెట్టారట. దానికి రక్షణగా ఆయన యొక్క మనవడు అంశుమంతుడిని పంపారట. అయితే ఇంద్రుడు మాయారూపంలో వచ్చి ఆ అశ్వాన్ని దొంగిలించారట. దొంగిలించి పాతాళలోకంలో ఉంచారట దాన్ని.
అశ్వమంతుడు వెనక్కి వెళ్ళేసరికి తిరిగి సగర చక్రవర్తికి విషయం చెప్పేసరికి ఆయన కుమారులు 60,000 మందిని కూడా అశ్వాన్ని వెతకమని పంపించారట. వారు భూమండలం అంతా కూడా వెతికేశారట. వారికి ఎక్కడా కూడా యాగాశ్వము కనపడలేదుట. అలా మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళేసరికి సగర చక్రవర్తి భూమండలం అంతా కూడా తవ్వమని చెప్పారట. వారు భూమండలం అంతా కూడా ఆ 60,000 మంది సగరపుత్రులు భూమిని కూడా తవ్వడం ప్రారంభించారట. అయితే వారికి భూమిని తవ్వుతూ ఉండగా మన పురాణాలలో చెప్పినట్టుగా భూమండలాన్ని ఏనుగులు మోస్తున్నాయి అని వారు భూమిని తవ్వుతూ ఉండగా ఆ ఏనుగులను వారు చూశారట. ఆ ఏనుగులు ఏమిటి అంటే విరూపాక్షము, అలాగే మహాపద్మము, సౌమనసము, భద్ర అనే నాలుగు దిగ్గజాలను కూడా వారు చూశారట. చూడడమే కాకుండా వాటికి ప్రదక్షిణ చేసి నమస్కారం చేసి ఈశాన్య దిక్కుగా తవ్వుతూ ఉండగా వారికి వారి యాగాశ్వము కనిపించిందిట. అక్కడే కపిల మహాముని కూడా తపస్సు చేసుకుంటున్నారట. సగరుని యొక్క కుమారులు కోపంతో కపిలుడే వాళ్ళ గుర్రాన్ని దొంగిలించాడేమో అని అనుకుని యుద్ధానికి వెళ్ళారట. వెడితే తపస్సు చేసుకుంటున్న కపిల మహాముని కళ్ళు తెరిచి వారిని చూశారట. చూసి కోపంతో హుంకరించారట. వారి హుంకారంలోంచి ఒక అగ్ని పుట్టి మొత్తము సగరుని కుమారులు 60,000 మందిని కూడా భస్మం చేసేసిందిట. అది ఎలా ఉండగా మరొక పక్కన సగర చక్రవర్తి తన కుమారుల రాక కోసం ఎదురు చూస్తున్నారట. ఎన్నాళ్లకో కూడా తన కుమారులు యాగాశ్వంతో తిరిగి రావడం లేదట. అందుకని సగరుడు తన మనవడైన అంశుమంతుడిని పిలిచి అతనితో ఇలా చెప్పారుట. కుమారా, నీవు వీరుడివి, పరాక్రమవంతుడివి. నీ పినతండ్రులు యజ్ఞాశ్వము కొరకు వెళ్ళి చాలా కాలం అయిపోయింది. వారు ఇంకా తిరిగి రావటం లేదు. నీవు వెళ్ళి వారి జాడ తెలుసుకొనిరా, యజ్ఞాశ్వముతో తిరిగిరా. జాగ్రత్త నాయన, నీవు మహాబలవంతులతో పోరాడవలసి ఉంటుంది. కాబట్టి కావలసిన అస్త్రశస్త్రములను తీసుకుని వెళ్ళు. నీకు నమస్కరించిన వారికి తిరిగి నమస్కరించు, నిన్ను ఎదిరించిన వారిని నాశనం చెయ్యి అని చెప్పి విజయుడవై తిరిగిరా నాయనా అని ఆశీర్వదించి పంపించారుట. అప్పుడు సగరుడి మనవడైన అంశుమంతుడు ఆయన తాతగారికి నమస్కరించి తన పినతండ్రులను వెతుకుతూ బయలుదేరి వెళ్ళాడుట. అంశుమంతుడు తన పినతండ్రులు తవ్విన మార్గాన్ని వెతుక్కుంటూ వెళ్ళాడుట. దారిలో అంశుమంతుడు దిగ్గజాలను కూడా చూశాడుట. వారిని తన పినతండ్రుల గురించి అడిగితే అవి వారి పినతండ్రుల జాడను చెప్పాయిట. అప్పుడు ఆ దిగ్గజములు చూపిన మార్గంలో వెళ్ళి అంశుమంతుడు అక్కడ తన పినతండ్రుల భస్మరాశులు చూశాడుట. అక్కడికి వెళ్ళి తన పినతండ్రులు అలా భస్మరాశులుగా మారడం చూసి ఎంతో బాధపడ్డాడుట. పక్కనే గడ్డి మేయుచున్న యజ్ఞాశ్వాన్ని కూడా చూశాడుట. ఇంకా మిగిలింది తన పినతండ్రులకు తర్పణాలు వెలవాలని తలిచి దానికి జలము కావాలి కాబట్టి చుట్టూ చూశారట. ఎక్కడా జలాశయం కనపడలేదుట. ఇంతలో అక్కడికి గరుత్మంతుడు వచ్చారట.
గరుత్మంతుడు వరసకు సగరుని యొక్క కుమారులకు మేనమామ అవుతాడుట. అప్పుడు గరుడు అంశుమంతుడితో ఇలా చెప్పాడుట. నాయనా కుమారా, నీ పినతండ్రుల మరణాన్ని గురించి చింతించకు. వారి మరణమునకు లోకములు అంతా హర్షిస్తున్నాయి. నీ పినతండ్రులు అంతటి దుర్మార్గులు. నీ పినతండ్రులు కపిల మహర్షి శాపంతో భస్మం అయిపోయారు. వీరికి ఉదకతర్పణం ఇవ్వడం ఉచితం కాదు. నీవు గంగానదిలో వీరికి తర్పణాలు విడువు. ఆ గంగానది తల్లి వీరి భస్మరాశులను తడిపినప్పుడు మాత్రమే వీరికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి నీవు వీరిని గురించి చింతించక ఈ గుర్రాన్ని తీసుకుని వెళ్ళి హాయిగా నీ తాతగారి యజ్ఞమును నిర్వర్తించుము అని చెప్పి పంపించారట. అప్పుడు గరుడుని మాటల ప్రకారము అంశుమంతుడు యజ్ఞాశ్వాన్ని తీసుకుని తన పురానికి చేరుకున్నాడట. యజ్ఞదీక్షలో ఉన్న సగర చక్రవర్తితో జరిగింది అంతా కూడా చెప్పారట. అప్పుడు గరుత్మంతుడు తనకు తెలిపిన విషయాన్నంతా కూడా ఆయన తాతగారికి చెప్పారట. యజ్ఞాశ్వాన్ని తాతగారికి అప్పగించారట. అంటే సగర చక్రవర్తికి యజ్ఞాశ్వాన్ని అప్పగించారట. అప్పుడు సగర చక్రవర్తి తన కుమారుల మరణానికి చింతించారట. తరువాత తేరుకుని యథావిధిగా యజ్ఞాన్ని పూర్తి చేశారట. ఆ తరువాత ఆయన గంగాదేవిని తీసుకువచ్చి కుమారుల భస్మరాశులను తడపడం ఎలాగా అని ఆలోచిస్తున్నారట. ఎందుకంటే పవిత్రమైన గంగాజలము వారి భస్మరాశుల మీద పారితే గాని వారికి స్వర్గలోకం సిద్ధించదు. గంగాదేవి ఏమో దేవతల ఆధీనంలో స్వర్గంలో ప్రవహిస్తూ ఉంది. దానిని భూమి మీదకు తీసుకువచ్చే ఉపాయం దొరకలేదుట సగరునకు. సగర చక్రవర్తి మొత్తము 30,000 సంవత్సరాల రాజ్యపాలన చేశారుట. కానీ గంగాదేవిని మాత్రము భూమి మీద తీసుకురాలేకపోయారుట. కాలము తీరి సగర చక్రవర్తి స్వర్గస్థులయ్యారట. తరువాత గంగాదేవి భూమి మీదకి వచ్చిందా లేదా, సగరపుత్రులు సిద్ధి పొందారా లేదా అని తెలుసుకుందాము తర్వాత సర్గలలో. ఇంతటితో శ్రీమద్ రామాయణ బాలకాండ 41వ సర్గ సంపూర్ణమయ్యింది. హరి ఓం తత్సత్.